Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను carrot halwa సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తున్నాను. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇష్టంగా తింటారు. అలాగే క్యారెట్ నచ్చిన వాళ్ళు కూడా ఈ స్వీట్ తింటారు. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్రాసెస్ అలా చూద్దాం. స్టవ్ ఆన్ చేసి నెయ్యి వేస్తాం. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తాం. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్. మీరు ఇందులో కావాలంటే పంప్కిన్ సీడ్స్ వేసుకోవచ్చు, వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోని పక్కకు తీసుకుంటాం. అదే నెయ్యిలోని ఇప్పుడు మనం తురిమిన క్యారెట్ కూడా వేసుకుంటాం. వీటిని బాగా ఫ్రై చేయాలి. క్యారెట్ ఎంత బాగా వేగితే స్వీట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసిన తర్వాత చూడండి, మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ని బాగా ఫ్రై చేయాలి. దీని టేస్ట్ అయితే స్వీట్ షాప్లో చేసినట్టుగా ఉంటుంది. దీన్ని మరొకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మళ్ళీ మూత తీసి మరొకసారి ఫ్రై చేయాలి. బాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు మూడు ఎలాచి దంచేసి వేసుకుంటాం. అలాగే డ్రై ఫ్రూట్స్ ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా వేయించింది, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిల్క్ మేడ్ వేస్తాం. పాలు కన్నా మిల్క్ మేడ్ వేస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసి మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. స్వీట్లో ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. ఈసారి ఫెస్టివల్ టైంలో ఈ స్వీట్ ట్రై చేయండి, బాగుంటుంది. ఇది బాగా దగ్గరగా అయినంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Bye bye.